నమస్తే, ప్రతి ఒక్కరి ఇంటిలో ఎప్పుడొకప్పుడు పల్లి ఉండలు చేసుకునే ఉంటారు.
నమస్కారం అందరికీ.
చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. పల్లీని అలా దోరగా వేయించుకోవాలి. పోయాక పొట్టంతా పోతుంది. అది నలుపుకున్నాక వాటిని చెరుక్కోవాలి శుభ్రంగా. ఆ చెరుక్కున్న పట్టుని కూడా మొక్కల్లో వేసుకుంటే మొక్కలకి అది కూడా బలమే. పల్లీలు వేపుకున్న దాన్ని బట్టే అవి టేస్ట్ ఇంకా ఉంటుంది. ఏగినట్టే ఉంటాయి కానీ ఏగవు. అప్పుడు ఆ పైన పొట్టు కూడా ఊడదు సరిగ్గా ఏగకపోతే. చూసుకుని మంచిగా వేపుకోవాలి. అలా రెడీ చేసేసుకోవాలి. ఇలా అయితే రెడీ చేసేసాం కదా. ఇంకా పాకానికి అంటకుండా ఉంటుంది. మందపాటి గిన్నెలోనే పాకం తయారు చేసుకోవాలి. కరగంగానే వడగట్టుకుంటే వాటిలో ఉన్న డస్ట్ నలకలన్నీ పోతాయి, రాళ్ళు అలా ఉంటే. మధ్యన పాకం వచ్చిందో లేదో కొంచెం వాటర్లో వేసి చూసుకోవాలి. ఉండలకి లేత పాకం అయితే అవి విడిపోతాయి, సరిగ్గా పాకం రాదు. కొంచెం గట్టి పాకమే రావాలి. వాళ్ళు చెప్తుంటారు కదా కొన్ని స్వీట్స్ చేసేటప్పుడు ఆ వాటర్లో ప్లేట్లో నీళ్ళల్లో ఇలా ఏం టక్కమని సౌండ్ రావాలని, సేమ్ అలాగే కొంచెం సౌండ్ రావాలి. కొంచెం గట్టిగా సౌండ్ వచ్చినా ఏం పర్వాలేదు. అయితే చేసుకోవద్దు పాకాన్ని, కొంచెం మీడియం ఫ్లేమ్లో. నేను పల్లి ఉండలు ఎప్పుడు చేసినా మొత్తం పాకంలో మొత్తం పల్లీలు పోసేసి తిప్పేస్తుంటా. చేద్దామని చెప్పి మొత్తం పోయకుండా పల్లీల గిన్నెలోనే కొంచెం కొంచెం పాకం వేసుకుంటూ ఉండలు చేద్దామని చూస్తున్నాను. పాకం అయితే బాగానే వచ్చింది, నీట్గానే ఉండలు తయారవుతున్నాయి విడిలిపోకుండా. పాకం ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు చేయటం వల్ల పాకం కొంచెం గట్టిపడిపోతుంది. కుక్కర్లో పాకం అంతా కొంచెం చూసుకుని కొంచెం హీట్ చేసుకుంటే అప్పుడు మళ్ళీ మామూలుగా అవుతుంది. లడ్డూలా కాకుండా చెక్కలాగా చేద్దామని చెప్పి చపాతీ కర్రతో ట్రై చేశాను, అవి రావటం లేదు. రావట్లేదు కదలే అని చెప్పేసి మళ్ళీ ఉండలే చుడుతున్నా. కొంచెం పాకం వేసుకుంటే ఇలా చేయటం వల్ల రిస్క్గా అనిపించలేదు. నెయ్యి వేసుకోవటం వల్ల సోంపాపిడి చేస్తారు కదా, అలా పాకం వచ్చిన బెల్లాన్ని అలా చేస్తుంటే భలే సాగుతుంది. పాపిడి వస్తుంది కదా సోంపాపిడి, ఇలానే తయారు చేస్తారనుకుంటా. అది కూడా ట్రై చేయాలి ఇంకొకసారి. వచ్చిన బెల్లం నములుతుంటే గమ్ము గమ్ముగా భలే టేస్ట్గా ఉంది. ఇంకా చేయటం అయితే అయిపోయింది. ఏ స్వీట్ చేసినా చేతులు కాలుతాయో లేదో తెలియదు కానీ ఈ పప్పుండలు చేసేటప్పుడు చేతులు అయితే కాలుతాయి. ఉండలు చుట్టేటప్పుడు చేతి హీట్గా ఉంటుంది కదా, అయినా కూడా కలిపేసి చేస్తూ ఉంటాం కదా, చాలా వేడిగా అయిపోతాయి. టేస్ట్ అయితే ఎంత నిజమో చేతులు మంట కూడా పుడుతున్నాయి ఆ ఉండలు చేసేలోపు. అలా అయితేనేమి పూర్తి చేసేసాం. ఇంట్లో వాళ్ళకైతే బాగా నచ్చినాయి. మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను.